హాయ్ అండి, ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా వంకాయ కూర చూపించబోతున్నానండి. కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని ఏగనివ్వాలండి. ఈ తొందరగా ఏగాలంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఏగుతాయండి. ఉల్లిపాయలు ఎప్పుడన్నా మనము తొందరగా ఏగాలని అనుకున్నప్పుడు ఇలా ఉప్పు పసుపు వేసుకోండి. ఇది ఒక టిప్ అండి. నేనైతే రోజు ఉల్లిపాయలు వేయగానే కాసేపు పది నిమిషాలు అదే రెండు నిమిషాలకి ఉప్పు పసుపు వేసేస్తాను. తొందరగా మగ్గిపోతాయండి, దగ్గరగా అయిపోతాయి, బ్రౌ బ్రౌన్ కలర్ తొందరగా వస్తాయి. ఎక్కువసేపు అవసరం లేదు, గ్యా గ్యాస్ కూడా ఆదా చేయొచ్చు. ఇలాగన ఈ వేగిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ వంకాయ కూర చాలా టేస్ట్గానే హెల్తీగా ఉంటుందండి. అసలు తిన్నట్టు అనిపించదు, వేసుకునే కొద్దీ తినాలనిపిస్తుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ వంకాయ కూర. ఈ నీళ్ళలో వార్చుకున్న కడిగి నీళ్ళలో కోసుకుని వార్చుకున్న వంకాయల్ని ఇట్లా పెట్టేసి దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. కింద నుంచి పైకి మసాలా పట్టిందా లేదా అన్నట్టు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కిందది పైకి కలుపుకోకపోతే అవి అడుగంటుకుపోతుంది. కడాయి కదా, కడాయిలో అడుగంటి పోయిందంటే మాడి మాడిపోతాయి తొందరగా వంకాయలు. ఇవి పలుసగా ఉంటాయి కదండి, తొందరగా మాడిపోతాయి. అందుకని బాగా కలుపుకోవాలండి కింద నుంచి పైకి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మగ్గనిచ్చేయాలి. మూత పెట్టేసి మగ్గనిచ్చేసేయాలండి. మగ్గాక మగ్గనిచ్చే తర్వాత ఇలాగ అయ్యిందండి కూర, దగ్గరగా అయిపోయింది. మళ్ళీ బాగా కలుపుకోవాలండి అడుగంటకుండా. ఎందుకంటే తొందర ఒక కడాయి తొందరగా కడగంటిపోతుందండి, అందుకనే బాగా కలుపుకోవాలి. మా కడాయి అయితే తొందరగా అడుగంటుకుపోతుంది. తర్వాత కొత్తిమీర వేసుకుని బాగా కింద పైకి కిందకి పైకి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో బఠానీలు కూడా వేసుకోవచ్చు. నాకు అందుబాటులో లేవని నేను బాగా ఒట్టి కూర ఈజీగా తొందరగా అయిపోవాలంటే ఈ వంకాయలు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. ఎందుకంటే మా ఇంట్లో వంకాయ, మా హస్బెండ్ వంకాయ తినరు, ఆయనకి ఎలర్జీ. నేనే ఎప్పుడన్నా తెచ్చుకుని వంకాయలు వండుకుంటాను. తొందరగా అయిపోతుంది, ఈజీగా పదిహేను నిమిషాల్లో మీరు వండినట్టు అనిపించదు. అసలు ఏ మసాలాలు కూడా అవసరం లేదండి, చాలా టేస్ట్గా ఉంటుంది.